ఈసారి చేపల కూర వండేటప్పుడు చింతపండుతో కాకుండా ఒక్కసారి పచ్చి మామిడికాయతో వండి చూడండి, చాలా బాగుంటుంది టేస్టు. మనం రెగ్యులర్గా వండుకుంటాం కదా చింతపండుతో, మనకి సీజన్లో అయితే పచ్చి మామిడికాయలు దొరుకుతాయి కదా, ఇప్పుడు అన్ని సీజన్లలోనూ దొరుకుతున్నాయి అనుకోండి. ఒకసారి ఇలా ట్రై చేయండి, టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఈ దీనికోసం అయితే చేప ముక్కల్ని ఉప్పు పసుపు వేసి ఒక రెండు మూడు సార్లు మంచిగా కడుక్కోవాలి. స్మెల్ రాకుండా ఉంటుంది కర్రీ మనకి మంచిగా కడిగితే. ఇప్పుడు ఆ చేప ముక్కల్లో ఒక టీ స్పూన్ ఉప్పు, ఒక టీ స్పూన్ కారం, ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, అలాగే పావు టీ స్పూన్ పసుపు వేసి ఒక అరగంట సేపు మ్యారినేట్ చేయాలి. ఒక పావు గంట అయినా పర్వాలేదు టైం లేకపోతే. ఇప్పుడు మసాలా ప్రిపేర్ చేయడానికి స్టవ్ పైన గిన్నె పెట్టేసి పావు టీ స్పూన్ మెంతులు, ఒక రెండున్నర టీ స్పూన్ల ధనియాలు వేసి కొంచెం వేయించాలి. నేనైతే చేప ముక్కలు కొంచెమే తీసుకున్నాను కాబట్టి దానికి తగ్గట్టు మసాలా ప్రిపేర్ చేస్తున్నాను. ఒక మూడు టేబుల్ స్పూన్ల దాకా ఎండు కొబ్బరి పొడి, ఎండు కొబ్బరి ముక్కలైనా వేసుకోవచ్చు సన్నగా కట్ చేసి. ఒక అర టీ స్పూన్ జీలకర్ర వేసి మంచిగా వేయించాలి. ఇవన్నీ బాగా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఒక టేబుల్ స్పూన్ గసగసాలు వేసి ఆ గిన్నె వేడికి అవి వేగిపోతాయండి. ఇంకాసేపు వేయించి ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లార్చుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన గిన్నె పెట్టేసి ఒక ఐదారు టేబుల్ స్పూన్ల నూనె వేడి చేయాలి. నూనె వేడెక్కిన తర్వాత పెద్ద సైజు ఉల్లిపాయని కట్ చేసి ఆ ముక్కలు వేయాలి. అలాగే ఒక రెండు మూడు పచ్చిమిర్చి కట్ చేసి ఆ పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసి మంచిగా వేయించాలి. ఇవన్నీ సగం దాకా వేగిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలి. ఇవన్నీ పచ్చివాసన పోయి మంచిగా వేగేదాకా అలాగే కలుపుకుంటూ వేయించుకోవాలి. ఇప్పుడు రెండు మీడియం సైజ్ టమాటాలు కట్ చేసి ఆ టమాటా ముక్కలు కూడా వేసి దాంట్లో కొంచెం ఉప్పు వేయాలి. ఒక హాఫ్ టీ స్పూన్ దాకా ఉప్పు, ఒక పావు టీ స్పూన్ దాకా పసుపు వేసేసి మంచిగా కలిపేసి టమాటా మెత్తగా అయ్యేదాకా ఒక రెండు మూడు నిమిషాలు వేయించుకుంటూ ఉడికించుకోవాలి. ఇప్పుడు టమాటా మెత్తగా అయిన తర్వాత ఇందాక పొడి చేసుకున్నాం కదా ధనియాలు, ఎండు కొబ్బరి, ఆ పొడి వేయాలి. అలాగే ఒక టీ స్పూన్ అంత కారం వేయాలి. ఒకసారి మంచిగా కలిపేసేసి మామిడికాయ ఒక మీడియం సైజు పుల్లటి మామిడికాయ అండి ఇది, పెద్దగా కట్ చేశాను ముక్కలు. చిన్నగా కట్ చేస్తే మరీ గుజ్జు గుజ్జుగా అయిపోతాయి. తొక్క తీయాలంటే తీయొచ్చు, లేదంటే అవసరం లేదు, మన ఇష్టం అది. ఒకసారి కలిపి ఒక్క నిమిషం పాటు అలా ఉడికిన తర్వాత నీళ్లు వేయాలి. మన గ్రేవీకి తగ్గట్టు నీళ్లు వేయాలి, మరీ ఎక్కువ వేయాల్సిన అవసరం కూడా ఏం లేదు. ఇంక ఈ మామిడికాయ పుల్లదనం అంతా పులుసులోకి వచ్చేసి పులుసు అనేది పుల్లగా బాగుంటుంది. మామిడికాయ అంత పుల్లగా లేదు అనిపిస్తే కొంచెం చింతపండు రసం యాడ్ చేసుకోవచ్చు కావాలి అంటే.
ఇప్పుడు దీంట్లో ఇందాక మ్యారినేట్ చేసుకున్న చేప ముక్కల్ని చక్కగా అడ్జస్ట్ చేసి పెట్టుకోవాలి. గిన్నెను ఒకసారి ఇలాగా పట్టుకొని కదిలించేసి మంచిగా ముక్కలన్నీ అడ్జస్ట్ అయిన తర్వాత మూత పెట్టి ఒక పది పదిహేను నిమిషాల పాటు ఉడికించాలి. ఈలోపు చేప ముక్కలు మంచిగా ఉడికిపోతాయి, గ్రేవీ కూడా కొంచెం చిక్కబడుతుంది. ఒక పదిహేను నిమిషాల తర్వాత కొంచెం కొత్తిమీరాకు వేసేసి స్టవ్ ఆఫ్ చేసామంటే అంతే అండి. పచ్చి మామిడికాయ ముక్కలతో చేపల పులుసు అయితే రెడీ అండి. చాలా బాగుంటుంది టేస్ట్, ఒక్కసారి ట్రై చేసి చూడండి ఈసారి. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. Thank you, thanks for watching.